మంట అనేది చాలా ఎగిసిపడిసిపోయింది.
మీకు ఎప్పుడు తెలిసింది మంటలు అయ్యాయని?
నేను ముందు జాబ్ చేస్తుంటాను మేడం. నేను ఇది కూడా మాది, ఇది కూడా ఇక్కడ జాబ్ చేస్తుంటాను కాబట్టి తెలిసింది కాబట్టి ఏతను లేకుంటే నేను కూడా బయటికి వెళ్ళాను వర్క్ మీద.
ఇక్కడ ఓకే.
తెలిసేసరికి నేను కూడా ఊరికి వచ్చేసరికి ఏదో పోదాం నేను అనుకున్నా. కిందికి పోయేసరికి పోదాం అనుకుంటే కింద మంటలు మాత్రం ఆరలేకపోతుంది, మొత్తం ఎగిసిపడి మొత్తం.
అంటే మీరే ప్రధాన సాక్షి, అంటే మీరు చూశారు కాబట్టి మీరు అంటే ఎప్పుడు తెలిసింది అంటే ఈ మంటలు అవుతున్నాయి అని చెప్పేసి? పెద్దగా ఎప్పుడు అయ్యాయి?
నేను వర్క్ కోసమని గోడానికి వెళ్తున్నాను మేడం. గోడానికి వెళ్ళినప్పుడల్లా నాకు మంటలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి పొగలుతున్నాయని చెప్పి చూశాను నేను. చూసేసరికి మా షాప్ అని చెప్పేసి నేను మరి రిటర్న్ అని ఊరికి వచ్చేసాను మేడం. నేను
పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలేనా సార్?
స్కూల్కి వెళ్ళే పిల్లలు మేడం, 8 years 10 years వరకు ఉంటారు పిల్లలు.
ఓకే, ఇవాళ సాటర్డే అని తొందరగా వచ్చి ఉంటారు.
సాటర్డే ఈరోజు హాలిడేస్ అవ్వడం వల్ల పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, లేకపోతే పిల్లలు కూడా స్కూల్లో ఉంటారు. మార్నింగ్ వెళ్ళారంటే పిల్లలు ఈవినింగ్ వరకు వస్తారు.
ఇప్పుడు దాదాపు 8 మెంబర్స్ ఉన్నారు అంటారు పిల్లలతో పాటు.
8 మెంబర్స్ వరకు అయితే ఉన్నారు మేడం, 100% అయితే.
మరి పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారు, సిబ్బంది ఏం చెప్తుంది?
ఏం చెప్పట్లేదు మేడం, మాకు ఎవరు లోపలికి ఎవరికి పోనివ్వట్లేదు. చూస్తాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే కూడా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వట్లేదు ఇప్పటివరకు కూడా పోలీసు వాళ్ళు కూడా.
ఓకే ఓకే అండి, thank you.